పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ సృష్టించిన విధ్వంసం రాజకీయంగా రచ్చ చేస్తోంది. హిందువులంతా వలసపోయారు అంటూ బీజేపీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తోంది. ఇంతకీ హిందువులు అక్కడ భయంతో బతుకుతున్నారా? మమతా సర్కార్ సరైన భద్రతా చర్యలు తీసుకోవడం లేదా? గవర్నర్ పర్యటించేంతగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయా? అసలు దేశంలో ఎక్కడా లేని అంత హింస పశ్చిమ బెంగాల్లోనే ఎందుకని జరుగుతోంది? ఇది వక్ఫ్ బిల్ సవరణలతో వచ్చిన కోపమా, రాజకీయంగా రాజుకున్న వివాదమా? చూద్దాం.
పశ్చిమ బెంగాల్ నివురుగప్పిన నిప్పులా ఉంది. ముర్షిదాబాద్ జిల్లాలో జరిగిన హింసాత్మక ఘటనల నేపథ్యంలో రాజకీయంగా పెద్ద వివాదం రాజేస్తోంది. వక్ఫ్ బిల్లు సవరణలకు వ్యతిరేకంగా జరిగిన ఈ అల్లర్లు రెండు మతాల మధ్య ఉద్రిక్తతల్ని రాజేశాయి. ఫలితంగా వందలాది మంది హిందువులు ముర్షిదాబాద్ నుంచి సమీపంలోని మాల్దా జిల్లాకు వలస వెళ్లారన్న వార్తలు మరింత ఆందోళనకరంగా మారాయి. ఇది సీఎం మమతా బెనర్జీ సర్కార్పై తీవ్ర విమర్శలకు దారితీసింది. నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్ పరిస్థితిని పరిశీలించేందుకు ముర్షిదాబాద్లోని ప్రభావిత ప్రాంతాల్ని సందర్శించారు. అలాగే కేంద్ర మానవ హక్కుల సంఘం కూడా ఉద్రిక్త ప్రాంతాల్లో పర్యటించింది. వక్ఫ్ బోర్డులో పారదర్శకతతో పాటు ఆస్తుల దుర్వినియోగాన్ని అరికట్టడం కోసం కేంద్రం వక్ఫ్ చట్టంలో కొన్ని సవరణల్ని తీసుకొచ్చింది. ఈ సవరణలు కొన్ని వర్గాల్లో ఆగ్రహం తెప్పించాయి. మతపరంగా స్వయం ప్రతిపత్తికి భంగం కలిగించే చర్య అంటూ ఏప్రిల్ ఎనిమిదిన బిల్లుకు వ్యతిరేకంగా నిరసనలు చేశారు. మొదట శాంతియుతంగానే మొదలైన WhatsApp గ్రూపుల్లో రెచ్చగొట్టేలా వదంతులు వ్యాపించడంతో ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. కొంతమంది గ్రూప్గా ఫామ్ అయి వాహనాలకు నిప్పు పెట్టారు. పోలీసులపై రాళ్లు రువ్వారు. దీంతో పరిస్థితి అదుపు తప్పి విధ్వంసంగా మారింది. ఈ అల్లర్లు ఒక్కరోజుతో ముగిసిపోలేదు. ఏప్రిల్ ఎనిమిది నుంచి పదకొండు వరకు జిల్లాలో పలు ప్రాంతాల్లో హింసాత్మక సంఘటనలు నమోదయ్యాయి. దాడిలో ఇద్దరు చనిపోగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. నూట యాభై మంది అరెస్టయ్యారు. అల్లర్ల తరువాత ముర్షిదాబాద్లోని ధులియాన్ ఇతర ప్రాంతాల నుంచి సుమారు ఐదు వందల నుంచి వెయ్యి మంది హిందువులు స్థానిక భాగీరథి నది దాటి మాల్దా జిల్లాలో ఆశ్రయం పొందారని వార్తలొచ్చాయి. బీజేపీ ఈ వలసలు మమతా సర్కార్ వైఫల్యమని మండిపడింది. స్థానిక పోలీసులు, టీఎంసీ నాయకులు బీజేపీ వాదనల్ని ఖండించారు. ఏప్రిల్ పద్నాలుగు నాటికి మాల్దా నుంచి చాలా మంది తిరిగి తమ తమ గ్రామాలకు వచ్చారని పోలీసులు తెలిపారు. సమాజ్వాదీ పార్టీ నాయకుడు అబూ అజ్మీ ఈ వలసల వెనుక బీజేపీ రాజకీయ కుట్ర ఉందని ఆరోపించారు. పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనందబోస్ ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదున ముర్షిదాబాద్లోని హింసాత్మక ప్రభావిత ప్రాంతాల్ని సందర్శించారు. ఆయన ధులియాన్, బెల్డంగా ప్రాంతాల్లో పర్యటించి స్థానిక నాయకులు, బాధితులు, పోలీసు అధికారులతో సమావేశమయ్యారు. గవర్నర్ పర్యటనపై రాజకీయ వివాదం నడుస్తోంది. మమతా సర్కార్ గవర్నర్ పర్యటనను వ్యతిరేకించగా బీజేపీ స్వాగతించింది. ప్రస్తుతం ముర్షిదాబాద్లో పరిస్థితి కొంత మెరుగుపడ్డా ఎప్పుడేం జరుగుతుందో అన్న ఆందోళన అయితే స్థానికుల్లో ఉంది. పదహారు వందల మంది పోలీస్ సిబ్బందితో పాటు కేంద్ర బలగాలతో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. చాలా మంది వలస వెళ్లిన హిందువులు తిరిగి తమ గ్రామాలకు వస్తున్నారని, భయాందోళనలు పూర్తిగా తొలగిపోలేదని నివేదికలు చెబుతున్నాయి. ముర్షిదాబాద్లో సుమారు నాలుగు వేల ఐదు వందల వక్ఫ్ ఆస్తులున్నాయి. వీటిలో ఎక్కువ భాగం వ్యవసాయ భూములే. ఈ ఆస్తుల చుట్టూ అనేక వివాదాలున్నాయి. అందుకే ఈ స్థాయిలో ఉద్రిక్తతలు ఏర్పడ్డాయని తెలుస్తోంది. గవర్నర్ పర్యటన, కేంద్ర బలగాల మోహరింపుతో పరిస్థితి కొంత అదుపులోకి వచ్చినా ఇంకా ఉద్రిక్తంగానే ఉంది.